దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపంలో పంచశిరములను దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపంలో పంచశిరములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది. అన్నపూర్ణగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది. సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు వసగింది. సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు వసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. కాళిక రూపం దాల్చింది, కష్టాలను కడతేర్చింది. కాళిక రూపం దాల్చింది, కష్టాలను కడతేర్చింది. దుర్గాదేవిగా నిలచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గాదేవిగా నిలచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదల నివ్వమని అమ్మను నిరతము కొలిచెదము. అష్ట సంపదల నివ్వమని అమ్మను నిరతము కొలచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.